నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఇంకా ప్రజల మనసును కలిచివేస్తూనే ఉంది. ఆ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన బైకర్ శివశంకర్ చివరి క్షణాల వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో కనిపించే దృశ్యాలు నిజంగా మనసును కదిలించేలా ఉన్నాయి. సీసీ కెమెరాల్లో రికార్డైన ఈ వీడియో ప్రకారం ప్రమాదానికి కొద్దిసేపటి ముందే శివశంకర్ తన బైక్తో ఒక పెట్రోల్ బంక్ వద్ద ఆగాడు. సమయం తెల్లవారుజామున 2:23. పెట్రోల్ బంక్ వెలుగుల్లో బైక్ను సడలించి నింపిన శివశంకర్ కొద్దిసేపు చుట్టూ చూస్తూ అక్కడే ఉన్న మరో వ్యక్తితో మాట్లాడుతున్నట్టు ఫుటేజీలో కనిపిస్తోంది. బైక్ పై అతని కదలికలు, శరీర భాష చూసినప్పుడు అతడు మద్యం మత్తులో ఉన్నట్లు అనిపిస్తోంది. ఫుటేజ్లో ఉన్న రెండవ వ్యక్తి కూడా అతడి స్నేహితుడేమోనని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ వ్యక్తి పెట్రోల్ బంక్ అటెండెంట్ గానో లేదా అతని స్నేహితుడిగానో ఉండొచ్చని విచారణలో ఉన్నారు. వీడియోలో శివశంకర్ కొన్ని క్షణాలు మొబైల్ ఫోన్ను చెక్ చేసుకుంటున్నట్టు కూడా కనిపించింది. అయితే ప్రమాదం జరగకముందు కేవలం కొన్ని నిమిషాల ముందు అతను పూర్తిగా అవగాహనలోనే ఉన్నాడని తెలుస్తోంది. కానీ ఆ వెంటనే జరిగిన ప్రమాదం మాత్రం అందరినీ షాక్కి గురిచేస్తోంది. శుక్రవారం తెల్లవారుజామున కర్నూలు సమీపంలో బస్సు మరియు బైక్ ఢీకొన్న ఘటనలో శివశంకర్ ప్రాణాలు కోల్పోయాడు. బైక్ పూర్తిగా ధ్వంసమైపోయింది. శివశంకర్ మృతదేహాన్ని గుర్తించినప్పుడు కుటుంబ సభ్యులు కన్నీరు పెట్టుకున్నారు. తనతో చివరిసారిగా రాత్రి 9:30 సమయంలో కుటుంబ సభ్యులతో మాట్లాడినట్లు సమాచారం. ఆ సమయంలో ఏ మాత్రం ఆందోళన కల్పించలేదు. చాలా సాధారణంగా మాట్లాడినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఈ వీడియో బయటకు రావడంతో సోషల్ మీడియాలో అనేక ప్రశ్నలు తలెత్తాయి. ప్రమాదానికి ముందే అతను మత్తులో ఉన్నాడా? అయితే ఎందుకు అతన్ని ఆపలేదు? ఎందుకు ఆ సమయంలో ఎవరూ జాగ్రత్తగా చూడలేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునేందుకు పోలీసులు CCTV ఫుటేజీని సవివరంగా పరిశీలిస్తున్నారు. ఇదిలా ఉండగా పెట్రోల్ బంక్ సిబ్బందిని కూడా విచారణకు పిలిచారు. శివశంకర్ బైక్లో పెట్రోల్ నింపించాడా లేక ఆగి కేవలం మాట్లాడి వెళ్లాడా అనే విషయంపై స్పష్టత కోసం సాక్ష్యాలను సేకరిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయానికి అతని బైక్ వేగమెంత? అతను హెల్మెట్ ధరించాడా? ఇలాంటి అంశాలన్నీ ఫోరెన్సిక్ నివేదికతో పాటు పోలీసుల రిపోర్టులో భాగంగా ఉండనున్నాయి. అతని స్నేహితులు, పరిచయస్తులు చెబుతున్నదేంటి అనంటే శివశంకర్ చాలా ఉత్సాహంగా బైక్ రైడింగ్ అంటే ప్రాణం పెట్టేవాడట. తన బైక్ పై ఎప్పుడూ వేగంగా ప్రయాణించడం అతని అలవాటు. కానీ ఆ రోజు ఏదో ఒత్తిడిలో ఉన్నట్టుగా మాట్లాడినట్లు కొందరు చెబుతున్నారు. ఇంతకీ ఆ ఒత్తిడేమిటి? ఎవరితో మాట్లాడాడు? ఈ ప్రశ్నలన్నీ ఇప్పుడు విచారణలో కీలకమవుతున్నాయి. కుటుంబ సభ్యులు మాత్రం బాధలో మునిగిపోయారు. మా బాబు బైక్ పై వెళ్తున్నాడని తెలిసినా ఇలాంటిది జరుగుతుందని ఊహించలేదు. ఇప్పుడు ఆ చివరి వీడియో చూస్తే గుండె పగిలిపోతుందంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో ప్రజలు పెద్ద సంఖ్యలో స్పందిస్తున్నారు. ఒక చిన్న వీడియో కూడా ఎంతటి దుర్ఘటన వెనుక సత్యాన్ని చెప్పగలదో ఈ ఘటన మరోసారి నిరూపించింది. శివశంకర్ మద్యం మత్తులో ఉన్నా లేక మరేదైనా కారణమున్నా ఒక్క క్షణం నిర్లక్ష్యం ప్రాణాలను తీసుకుంది. ప్రస్తుతం కర్నూలు పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి వివరాలను సేకరిస్తున్నారు. సీసీ కెమెరాల ఫుటేజీతో పాటు పెట్రోల్ బంక్ రికార్డులు, మొబైల్ కాల్ లాగ్స్, అలాగే స్నేహితుల వాంగ్మూలాలను కూడా పరిశీలిస్తున్నారు. ఈ ప్రమాదం వెనుక నిజమైన కారణమేంటో త్వరలో స్పష్టత రానుంది.